మీకు ఇందాక మూడు జోక్స్ చెప్తాను నాకు, అది పూర్తి అవ్వలేదు.
మూడు మూడు నిజాలు చెప్తా అని చెప్పారు. ఒకటి మహాత్మా గాంధీ గురించి మీరు డిస్కస్ చేశారు.
సో స్వతంత్రం ఒకడే తెచ్చాడు, పచ్చి అబద్ధం నెంబర్ వన్. ఇంకొంచెం హార్ష్గా చెప్పనా, బోసి నవ్వుల వలన రాలేదు స్వతంత్రం.
ప్లీజ్.
ఒక ఫోటో ఉంది, అది కొన్ని వాడలేం కానీ బా have to అట్ట. చేతులు కట్టేసి ఓ స్తంభానికి నిక్కర కిందకి దించి పిర్రల మీద లాఠీలతో కొడితే బోసి నవ్వుల వలన రాలేదు స్వతంత్రం, ఇలా బోసి గుడ్డలు తీసి దెబ్బలు తింటే వచ్చింది.
ఓకే.
సో ఒక అబద్ధం అయిపోయింది కదా. ఓకే, నెంబర్ వన్.
ఓకే.
రెండో అబద్ధం, ఒకడే స్వతంత్రం తెచ్చాడు, పచ్చి అబద్ధం. ఒకడే రాజ్యాంగం రాశాడు, మరో అబద్ధం. ఇవి నేషనల్ జోక్స్. ఓకే, అందరూ కలిస్తే రాజ్యాంగం రెండు వందల ఎనభై ఆరు మంది. మీకు ఇంకా ఎక్కువ డౌట్స్ ఉంటే అమారా ప్రసాద్ గారిని పిలిచి అడగండి, ఆయన చాలాసార్లు చెప్పేశాడు కూడా. ఓకే, రెండు వందల ఎనభై ఆరు మందికి లీడర్గా వీరిని పెట్టుకున్నారు అంబేద్కర్, ఇదో వన్ ఆఫ్ దెమ్.
హమ హమారా ప్రసాద్ని పిలిచి అడగటానికి ఆయన కేవలం దళితుడని చెప్పి పిలిచి అడగాల, లేకపోతే అంబేద్కర్ని పదే పదే విమర్శిస్తున్నారు కాబట్టి పిలిచి అడగాల? ఎందుకంటే మీరు హమారా ప్రసాద్ని కోట్ చేశారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను.
మనకు నిజం కావాలి సార్, ఎవరైతే ఏంటి సార్. ఇప్పుడు సీఎం ఎవరు అంటే తెలంగాణకి ఏ పేరు చెప్తారు?
ఇప్పుడు ప్రజెంట్ సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పేరు చెప్తారు.
అంతే చెప్పాలి. నాకు ఇష్టం కాబట్టి పాత పేర్లు ఏం చెప్పకూడదు. నాకు పెద్ద ఎన్టీఆర్ ఇష్టం, ఆ పేరు చెప్తా, లేదా కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇష్టం, అలా కుదరదు. నీకు నచ్చినా నచ్చకపోయినా ఇక్కడ ఎవరుంటే ఇప్పుడు ఎవరుంటే ఆ పేరే చెప్పాలి. అలాగే నిజం కావాలి మనకి, ఎవరు చెప్తే ఏమిటి అంతే. ఓకే, సో రెండు జోక్స్ అయిపోయినాయి కదా సార్. సో నేషనల్ జోక్స్, ఇంకా ఇంటర్నేషనల్ జోక్ మీరు ఇందాక అన్నారు ఇతర మతాల మీద విరుచుకుపడతారు కటువుగా అని చెప్పి. ఇది ఇంటర్నేషనల్ జోక్ ఏంటంటే, ఎవడో నీ కోసం రెండు వేల సంవత్సరాల క్రితమే చచ్చిపోవడం. మీకు పెళ్ళయిందా?
నాకు ఇద్దరు ఆడబిడ్డలు కూడా.
సో వాళ్ళు ఒక ఇరవై ఏళ్ళ తర్వాత అప్పు చేస్తారని మీరు ఇప్పుడే రెండు కోట్లు ఊళ్ళో వాళ్ళందరికీ పంచిపెట్టాడు. అది చాలా కామెడీగా ఉంటుంది కదా.
వాళ్ళ కోసం సేవ్ చేసుకుని వాళ్ళకే చేస్తాను.
సేవ్ చేస్తే ఓకే, మా వాళ్ళు పెద్ద అయిన తర్వాత అప్పులు చేసేస్తారు మా పిల్లలు, అందుకని ఈ పిల్లలు అప్పు అప్పుడు వాళ్ళు తీర్చలేరు కాబట్టి నేను ముందే కట్టేస్తాను మీ అందరికీ చెరువు పదివేలు అంటే ఎలా ఉంటుంది అంటారు? కామెడీగా ఉండదు.
అవును,
అలాగా రెండు వేల సంవత్సరాలకు ముందే తర్వాత పుట్టబోయే వాళ్ళు పాపం చేస్తారు, వాళ్ళ పాపం కోసం నేను చచ్చిపోతా. ఏమన్నా సింక్ అయిందే?
మీరు జీసస్ క్రైస్ట్ గురించి చెప్తున్నారు.
అది మీకు మూడు జోకులు చెప్పేశాను, రెండు నేషనల్ జోక్స్, ఒక ఇంటర్నేషనల్ జోక్. ఇంక మీరు మాట్లాడండి.